సహాయం చేయనుగాక. రండి.
భార్యను జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభువే చెబుతూ ఉన్నాడు లూకా సువార్తలో, లోతు భార్యను జ్ఞాపకము చేసుకోమని చెబుతున్నాడు. చూడండి, లూకా సువార్త 17వ అధ్యాయం 32వ వచనం చూడండి. లూకా సువార్త 17వ అధ్యాయము 32వ వచనం చూడండి. యేసు ప్రభు వారు రెండవ రాకడ వర్తమానం చెబుతూ
లోతు భార్యను జ్ఞాపకము చేసుకొనుడి.
లోతు భార్యను జ్ఞాపకము చేసుకోమని చెబుతూ ఎందుకు చెబుతూ ఉన్నాడు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని?
జ్ఞాపకము చేసుకొను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు
తన ప్రాణమును రక్షించుకొని కోరువాడు దానిని పోగొట్టుకును, దాన్ని పోగొట్టుకున్నవాడు దాన్ని సజీవముగా.
దానిని పోగొట్టుకొనును. దాన్ని పోగొట్టుకొనువాడు కాపాడుకొనును.
చాలు చాలండి. 26వ వచనము చూసినట్లయితే మూడు రకాలైన దినాల గురించి మనము చూస్తూ ఉన్నాం. చూడండి, 26లో చూడండి, నోవహు దినాల్లో జరిగినట్టు
దినములో జరిగినట్లు మనుష్య కుమారుని దినాలలో జరుగును.
మనుష్య కుమారుని దినాల్లో, ఆపండి ఆపండి. 26వ వచనంలో నోవహు దినాల్లో ఏం జరిగిందో ఆ కింద వచనాల్లో వివరించబడి ఉన్నాయి. 28వ వచనంలో చూడండి, లోతు దినాల్లో ఏం జరిగిందో వివరించబడి ఉన్నాయి. 30వ వచనముకు వచ్చే వరకే ఆ ప్రకారమే మనుష్య కుమారుడు ప్రత్యక్షమగు దినమున, అమ్మా గమనించండి గమనించండి, యేసు ప్రభు వారు లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని చెప్పి ఎందుకు ఈ దినాల గురించి ఆయన వర్ణిస్తున్నాడో మీకు తెలుసా? రాకడ సమీపంగా ఉన్నది, రాకడ సమీపంగా ఉన్నది. ఈ మూడు రకాలైన దినాల్లో మీరు చూసినట్లయితే ఒకే రకంగా ఉన్నారు మనుషులు. ఈ దినాల్లో కూడా అలాగే ఉన్నారు. ఆది లోతు దినం దగ్గర నుంచి అప్పుడు నుంచి ఇప్పుడు దాకా ఏ మార్పు లేదు, ఏ మార్పు లేదు. దేవుని వైపు తిరగని వారే, పాపము చేస్తున్న వారే, పెండ్లికిస్తున్నారు, పెండ్లికి ఇవ్వబడుతున్నారు, అనేక రకాలమైన కార్యాలు చేస్తున్న వారిని కనిపిస్తూ ఉన్నారు. ఆఖరి వచనాలు చెబుతున్నాడు, జాగ్రత్త పడమని చెబుతున్నాడు. రాకడ సమీపంగా ఉన్నది, జాగ్రత్త పడమని చెబుతున్నాడు. చెబుతూ లోతు భార్యను జ్ఞాపకము చేసుకోమని చెబుతున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలంలో ఎవరిని జ్ఞాపకం రాహాబుని జ్ఞాపకం చేసుకున్నాం. ఆ గోడ మీద ఉండి తన శరీరాన్ని నమ్ముకుని జీవిస్తున్న ఆ స్త్రీ దేవుని మాటలు విని విశ్వసించి గ్రహించి తనతో పాటు తన కుటుంబాన్ని కూడా రక్షణలోకి నడిపింది. కానీ ఈ మధ్యాహ్న కాల సమయంలో లోతు భార్యను దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకోమంటున్నాడు తెలుసా? ఈ రెండింటికి చక్కని పోలికలు ఉన్నాయి తెలుసా మీకు? యెరికో పట్టణము ఎలాగూ పాపముతో నిండిపోయిందో, సొదొమ గొమొర్రా పట్టణము కూడా పాపముతో నిండిపోయింది. ఆ పట్టణంలో కుటుంబం నివసిస్తూ ఉన్నారు. ఎవరో తెలుసా? లోతు భార్య నివసిస్తూ ఉన్నారు. ఎలాంటి పాపపు స్థితిలో ఉందంటే చిన్న పిల్లలు కూడా పాపం చేయడానికి వెనకాడని స్థితిలో ఉన్నారు, వెనకాడని స్థితిలో ఉన్నారు ఆ పట్టణంలో. ఆ పట్టణము కూడా కాల్చివేశాడు దేవుడు. లోతు కుటుంబం ఒకటే బయటకు వచ్చినది, మిగతా వారందరూ కూడా చనిపోయారు. యెరికో పట్టణాన్ని కూడా దేవుడు యెహోషువ ద్వారా శపించినప్పుడు ఆ పట్టణము కూలిపోయినప్పుడు ఆ రాళ్ళ కింద ఆ సమస్త ప్రజలు చనిపోయినప్పుడు ఒకే ఒక్క కుటుంబం బయటకు వచ్చింది. ఏ కుటుంబం అది? రాహాబ్ అనే వేశ్య కుటుంబం. ఈ రెండు పోల్చుకుంటే మనము రాహాబు బ్రతికి రక్షణలోకి వచ్చింది, లోతు భార్య బయటకు వచ్చి వెనక తిరిగి నశించిపోయింది. మనం ఏ గుంపులో ఉన్నాం అమ్మా? ఈ మధ్యాహ్న కాలంలో ఆలోచన చేయవలసిన విషయం ఇది. ఏదో నమ్ముకుని నేను రక్షణ పొందానయ్యా, బాప్తీసం తీసుకుని ఆరాధన చేస్తున్నానని ప్రభును మోసపుచ్చే స్థితిలో ఉన్నావా? ఏదో చిన్న సమస్య వచ్చినప్పుడు ఈ దేవుడు కాదులే, ఇక్కడ కాకపోతే ఇంకా ఎన్నెన్ని చర్చిలు తిరుగుతున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచన చేయి. నీవెన్ని మందిరాలు మారినా దేవుని భయము నీలో లేనప్పుడు ఎక్కడ కూడా ఏమి కూడా నీకు జరగదమ్మా. చాలామంది ఏం చేస్తున్నారు తెలుసా? దేవుణ్ణి అడగవలసింది పోయి అడగకుండా పాస్టర్ గారి మీదో ఆ సంఘస్థుల మీద ఆధారపయ్యా మా గురించి ప్రార్థన చేయండి అయ్యా, మా గురించి ప్రార్థన చేయండి అయ్యా అంటారు. మరి నువ్వు ప్రార్థన ఎప్పుడు చేసుకుంటావు? నీ ప్రార్థన ఎప్పుడు చేసుకుంటావు నువ్వు? మొదటి రాజుల గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు తెలుసా? హిజ్కియా మహారాజు ఉన్నాడు తెలుసా మీకు? ఆయనకు భయంకరమైన రోగం వచ్చింది. రోగం వచ్చినప్పుడు యెషయా ప్రవక్త, దేవుడు యెషయా ప్రవక్తను పంపిస్తున్నాడు, నువ్వు హిజ్కియా దగ్గరికి వెళ్ళి మాట్లాడు, ఆయన మరణం అయిపోతున్నాడు, ఇంటిని చక్కబెట్టుకోమని చెబుతూ ఉన్నప్పుడు యెషయా ప్రవక్త హిజ్కియా దగ్గరికి వచ్చి ఆ మాటలు చెబుతాడయ్యా, నీ ఇల్లు చక్కబెట్టుకో, నువ్వు మరణం అయిపోతున్నావు, దేవుడు వాక్కు నా ద్వారా చెప్పిస్తున్నాడు కాబట్టి జాగ్రత్త పడమని చెప్పి ఆయన బయలుదేరి కొద్ది దూరమే వెళ్ళలేదంట, అంతఃపురం కూడా దాటలేదంట. హిజ్కియా ఏం చేశాడో తెలుసా? గోడ తట్టు ముఖము తిరిగి తిప్పుకుని కన్నీటితో, అయ్యా యథార్థవంతుడైన నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నేను యథార్థముగా ఎలా ఉన్నానో, సత్యవంతుడిగా నేను ఎలా ఉన్నానో జ్ఞాపకం చేసుకోమని కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు వాల్యూమ్ పెట్టు. దేవుడు ఏం చూశాడు తెలుసా? హిజ్కియాను చూడలేదు, రాజును ఎవరిని చూడలేదు, కానీ దేవుడు చూసిందేంటో తెలుసా? ఆ కన్నీటిని చూశాడు. ఎమ్మటే ఆ కన్నీరు చూసిన ఎమ్మటే యెషయాకి మరలా దేవుడు ప్రత్యక్షమై, యెషయా నువ్వు వెనక్కెళ్ళు, హిజ్కియా రాజు దగ్గరికి వెళ్ళి చెప్పు, ఆయన కన్నీటిని నేను చూశానని చెప్పు, 15 సంవత్సరాలు ఆయనకు ఆయుష్ను పెంచుతున్నానని చెప్పు. ఒక మాట ఈ మధ్యాహ్న కాల సమయంలో ఇది ఈ వచనం మీకు ఎందుకు నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, హిజ్కియా రాజు కదా, రాజా కదమ్మా, రాజే. యెషయా ప్రవక్త కదా, యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియాతో నువ్వు చచ్చిపోతున్నావు అని చెప్పినప్పుడు వాస్తవంగా హిజ్కియా రాజు ఏం చేయాలి తెలుసా? తన దగ్గరున్న భటుల్ని పిలిచి యెషయాను బంధించమని చెప్పాలి. ఈ ప్రవక్తను బంధించండి, ఈ ప్రవక్త నా గురించి ప్రార్థన చేస్తే నా దగ్గర ఉన్న రోగము తగ్గిపోవాలి. అదే కదా జరగాల్సింది. మనము కూడా ఈ రోజుల్లో చేస్తున్నదే కదా. అంటే బంధించం, కానీ మనం ఎవరి మీద ఆధారపడుతున్నాం? దేవుని దాసుల మీద ఆధారపడుతున్నాం, మన ప్రార్థన మనం చేయకుండా. కానీ అలా చేయకుండా హిజ్కియా ఏం చేశాడో తెలుసా? తన ప్రార్థన కన్నీటితో తను చేశాడు. నీ ప్రార్థన నువ్వు చేయాలి. ఎవరో ప్రార్థన చేస్తే అద్భుతాలు జరుగుతున్నాయనేది కాదు. గమనించండి, గమనించండి. అందరు కూడా అదే మూర్ఖత్వంలో, అదే వేళ ఒక మార్గంలో ఉన్నాం. స్వస్థతలని బయలుదేరుతూ ఉన్నారు, ఎక్కడెక్కడికో వెళ్తూ ఉన్నారు. ఎంతమందికి స్వస్థతలు జరిగినాయమ్మా? చూసారా మీరు? స్వస్థతలు జరగటం చూసారా? దొరైతే ఇన్ని హాస్పిటల్స్ ఎందుకు వస్తున్నాయి ప్రపంచంలో? మన గుంటూరులో ఇన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, కొత్త కొత్త హాస్పిటల్స్ ఎందుకు వస్తున్నాయి? వారందరూ స్వస్థపరచాలి కదా. ఎవరైతే ఈ స్వస్థపరిచే వాళ్ళు ఉన్నారో వారు వెళ్ళి ఏం చేయాలి? హాస్పిటల్కి వెళ్ళి, ప్రతి హాస్పిటల్కి వెళ్ళి వారికి ఉన్న బాధల నుంచి బయటకు తీసుకురావాలి. జరుగుతుంది అలాగూ? జరగట్లేదు. కానీ ఎందుకని? ఎందుకని? నీ శ్వాసమే నిన్ను, నీలో ప్రార్థన జీవితం ఉండట్లేదు, నీ గురించి నువ్వు ప్రార్థన చేసుకోవట్లేదు. ఎవరో చేస్తారంటే ఎంతమంది వేల మంది ప్రజలు వెళ్ళిపోతూ ఉన్నారు తెలుసా? అంటే దేవుని మీద ఆ మహిమ ఎవరికి వెళ్తుంది? ఏమ్మా, దేవునికి వెళ్తుందా, మనుషులకి వెళ్తుందా? స్వస్థపరచడం పక్కన పెడతాను, ఈ మహిమ ఎవరికి వెళ్తుంది? ఎవరి కోసం జనాలు వెళ్తున్నారు? పాస్టర్ల కోసం జనాలు వెళ్తున్నారు. కానీ దేవుని కోసం ఈ లోకంలో జనాలు వెళ్ళట్లేదు. గమనించండి అమ్మా, గమనించండి. మనం ఈ మందిరానికి ఎందుకు వచ్చాం? వాక్యం ఇందామని వచ్చామా? లేకపోతే వైజాగ్ నుంచి బ్రదర్ వచ్చాడు చూద్దామని వచ్చారా మీరు? ఏమ్మా, వాక్యం ఇందామని కదా వచ్చింది. మనం దేవుని దగ్గరికి వస్తూ ఉన్నాం, మనుషుల దగ్గర కాదు. గమనించండి మీరు, చాలా ఈ కాలంలో జరుగుతుంది ఏంట, జనాలు మనుషుల దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? పడవేస్తున్నారు, ష్ అంటున్నారు, పడిపోతున్నారు జనాలు. యేసు ప్రభు వారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎప్పుడైనా జరిగిందా? పడవేశాడా? ఎక్కడైనా పడిపోయిన జనాలు, పడిపోయిన వారు లేపాడు. కానీ పడిపోయిన వారిని లేపాడు కానీ ఎక్కడ కూడా పడేయలేదమ్మా, పడేయలేదు. కానీ ఇప్పుడు జరుగుతున్నాయి ఏంటో తెలుసా? ఎంత మోసంలో ఉన్నామో తెలుసా మనము? అపవాది ఎంత మోసం మనల్ని చేస్తుందో తెలుసా? కొంచెం పెట్టు. ఎంత మోసం మనల్ని చేస్తుందో తెలుసా అపవాది? పడిపోయే స్థితిలోకి మనల్ని తీసుకొచ్చిందమ్మా, గమనించండి. మనం పడకూడదు. కానీ ఒక పిల్లవాడు ఎగ్జామ్ రాసాడు అనుకోండి, ఎన్ని మార్కులు ఉంటే పాస్ అవుతారు? పాస్ మార్క్ ఎంత మీది? 35. 34 వచ్చినాయి అంటే తప్పుతాడు కదా, ఫెయిల్. 35కి తనే ఎగ్జామ్ రాయాలా? ఎవరైనా రాస్తే పాస్ అవుతాడా? తనే రాయాలి. 35 మార్కులకి తను రాస్తే 90 మార్కులు రావాలంటే ఇంకా బాగా చదువుకోవాలి. అలాగే మన ప్రార్థన మనం చేస్తే, సంఘ ప్రార్థన ఉంది కదా, నీ సహోదరులు, పాస్టర్ గారు ఈ చేసే ప్రార్థనని కూడా దానికి కలిపి దేవుడు చూస్తా ఉన్నాడు. ఎంతమంది నీ గురించి ప్రార్థన చేస్తున్నారు? దాని ద్వారా నీకు స్వస్థత, దాని ద్వారా దేవునికి మహిమ. నీ ప్రార్థన నువ్వు చేసుకోవు, కానీ పాస్టర్ గారు ఎమ్మట పడతా ఉంటావు. ఏమంటున్నారు తెలుసు? ఇప్పుడు పాస్టర్ గారు ప్రార్థన చేస్తే ఆ స్వస్థత కానీ ఏదైనా జరగకపోతే ఈ పాస్టర్ గారికి పవర్ లేదంట. ఏం లేదు? పవర్ లేదంట. ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన పవర్ లేదంట. పవర్ లేదని ఏం చేస్తున్నారు? ఇంకొక పాస్టర్ గారి దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ కొంతకాలమే, తాత్కాలికమే. దాని తర్వాత అక్కడ నుంచి మళ్ళీ ఇంకో స్థానం, అక్కడ నుంచి ఇంకో స్థానం, ఆఖరికి ఎక్కడికి వస్తున్నారు తెలుసా? మొదటి స్థానంలోకే. అమ్మా దానికన్నా ఇదే బాగుంది, దానికన్నా ఇదే బాగుంది, అక్కడ బాగాలేదు. రెండు చేతులు పట్టుకుని ఇలాగ వస్తున్నారు, అయ్యా క్షమించండి, అయ్యా క్షమించండి, తప్పు చేశాం, సంఘంలో నుంచి వెళ్ళిపోయి మేము తప్పు చేశాం, మేమేదో ఆశపడి వెళ్ళాం కానీ దేవుడు మాకు చూపించాడయ్యా, నష్టపోయామయ్యా. అంత నష్టపోయిన తర్వాత ఎక్కడికి వస్తున్నావు నువ్వు? మరలా మొదటి సంఘంలోకే వస్తున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మధ్యాహ్న కాలంలో మనం నేర్చుకోవాల్సింది మన ప్రార్థన మనం చేయాలి. ఇంకొక విషయం కూడా చెబుతాను, నేను ప్రతిసారి ఇదే చెబుతాను ప్రార్థన గురించి. ఉదయకాలంలో లేచినమ్మటే, నువ్వు ఎన్ని గంటలకు లేస్తున్నావో తెలియదు, కానీ లేచినమ్మటే మొదటి మాట ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? నీ భర్తతో మాట్లాడుతున్నావా? నీ పిల్లలతో మాట్లాడుతున్నావా? లేకపోతే ఫోన్లో మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు? నీ మొదటి మాట ఒకసారి జ్ఞాపకం చేసుకోమ్మా. నీ మొదటి మాట ప్రభుతో మాట్లాడాలి. నువ్వు మంచం దిగినమ్మటే మోకాళ్ళ మీదకి రావాలి. నీ మోకాళ్ళ పరిస్థితి బాగాపోతే కూర్చున్నావు, కుర్చీలోకి వచ్చి నువ్వేం చేయాలో తెలుసా? నీ మొదటి మాట దేవునితో మాట్లాడాలయ్యా, ఈ రాత్రంతా కాపాడావు ప్రభువా, ఈ రాత్రంతా మంచి నిద్ర విశ్రాంతినిచ్చావు ప్రభువా, ఇంకొక దినము నాకు పొడిగించవయ్యా, నీ స్తోత్రం ప్రభా. ఎంతమంది మనం చెప్పుతున్నామమ్మా? ఎంతమంది రాత్రి కాలంలో ప్రాణాలు విడిచిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు తెలుసా నీకు? గుండెపోటు వచ్చి వేరే వేరే విధంగా ఉదయకాలంలో సూర్యుని చూడలేక, ఆ దినము చూడలేక గతించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ప్రపంచంలో చాలామంది ఉన్నారు. కానీ దేవుడైతే నీ ఎడల తన ప్రేమను చూపించి, తన కనికరాన్ని చూపించి ఒక దినము నీకోసం పొడిగించాడే. మరి నువ్వు లేచినమ్మటి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెప్పవా? నీకు రోజుగా నీ భర్తకి టీలు కాఫీలు ఇవ్వటమేనా? నువ్వు లేచినమ్మటే ఫోనులు చూసుకుని ఫోనుల్లో మాట్లాడటమేనా? నీ పిల్లలకి ఏం కావాలో అవి సిద్ధపాటు చేసి పంపించడమేనా? ఇది కాదు, కానీ కేటాయించండి. స్త్రీలుగా, తల్లులుగా, అమ్మమ్మలుగా, నాయనమ్మలుగా ఉదయకాలము లేచినమ్మటే మీ సమయాన్ని, కొద్ది సమయాన్ని ప్రభు కేటాయించండి. అయ్యా, నా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, నా మనవడు మనవరాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసురా ప్రభా. అయ్యా, నా కొడుకు, నా కుమారుడు, నా కూతుర్లు దూర ప్రాంతంలో ఉన్నారు, ఉద్యోగాలకు వెళ్ళాలి, వాళ్ళ ప్రయాణాల్లో తోడుగా ఉండయ్యా, వాళ్ళ క్షేమంగా తీసురా ప్రభా. ఈ మాటలు నువ్వు ఎప్పుడు చెప్పాలో తెలుసా? ఉదయకాలము లేచిన ఎమ్మటే నీ మొదటి మాట నీ భర్తతో మాట్లాడకుండానే ఎవరితో మాట్లాడాలో తెలుసా? దేవునితో మాట్లాడాలి. ఒక భక్తుడు ఏమన్నాడో తెలుసా? ఉదయకాలం లేచినప్పుడు చీకటి విడవక ముందే పక్షులంట తమ కోతలతో దేవుణ్ణి ఏం చేస్తాయి తెలుసా? ఆయన సన్నిధి కంటే వాళ్ళ ప్రార్థనలు పంపిస్తూ ఉంటాయంట పక్షులు. అవి ఆ పక్షుల స్వరం వినపడక ముందే నీ స్వరం ఏం చేయాలో తెలుసా? ప్రభువుకి వినిపించాలి. కనుక మనం నేర్చుకోవాల్సింది ఉదయకాలము లేచినమ్మటే నీ పడక మీద నుంచి నువ్వు ఎన్ని గంటలు లెగుస్తున్నావో నాకు తెలియదు, కానీ లెగిసినమ్మటే మొదటి మాటగా ప్రభువుతో నీవు మాట్లాడాలి. ఇప్పుడు రండి మన వాక్య భాగానికి వద్దాం. చూడండి, మొదటి మాట రెండవ పేతురు పత్రిక, పేతురు రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయం 6వ వచనము తీయండి.
మరియు ఆయన సొదొమ గొమొర్రాలను పట్టణములను
మరియు ఆయన సొదొమ గొమొర్రాల పట్టణములను భస్మము చేసి ముందుకు భక్తిహీనులకు వారికి
భస్మము చేసి ముందుకు భక్తిహీనులగు వారికి వాటిని దృష్టాంతరముగా ఉంచుటకై వాటికి నాశనము విధించి
చెప్పండి, వాటికి నాశనము విధించి
దుర్మార్గుల కామ విక్రమయుక్తమైన
దుర్మార్గుల కామ వికారయుక్తమైన నడవడి చేత
బహు బాధపడిన నీతిమంతుడగు లోతును తప్పించెను.
బహుబాధపడిన నీతిమంతుడగు లోతును.
లోతుకి ఒక పేరు దేవుడు పెట్టాడు ఏంటో తెలుసా? ఏం పేరు పెట్టాడు? నీతిమంతుడైన. ఇప్పుడు మనము లోతును జ్ఞాపకం చేసుకోవట్లేదు, కానీ లోతు భార్యను కదా మనం జ్ఞాపకం చేసుకుంటుంది. ఈ మొదటి మాట మనం ఏమని పెట్టుకోవచ్చు? మొదటి మాట ఏమా ఏం పెట్టుకోవచ్చు చెప్పండి? నీతిమంతుని భార్య లోతు భార్య. నీతిమంతుని భార్యే లోతు భార్య, కానీ రక్షణను పోగొట్టుకున్న భార్య అమ్మ. గమనించండి, రక్షణను పోగొట్టుకుంది, నీతిమంతుని భార్యే. నీ భర్త రక్షణ పొందితే నీ రక్షణ నిన్ను పరలోకానికి తీసుకెళ్ళదు నువ్వు నమ్ముకోకపోతే. నీవు నీ భర్త నమ్ముకుంటే నీ పిల్లల్ని రక్షణలోకి నువ్వు తీసుకురాలేకపోతే నీ పిల్లలు పరలోక రాజ్యానికి వెళ్ళడమ్మా, విడవబడతారు. ఒక సంఘంలో ఒక పాస్టర్ గారు ఉన్నారంట. ఆ పాస్టర్ గారిలో ఆ సంఘానికి ఒక దగ్గర తెలిసిన దగ్గర నుంచి కూడా ఒక స్త్రీ వస్తూ ఉంటుందంట. ఒక స్త్రీ వస్తూ ఉంటుందంట. వస్తూ ఉంటే పాస్టర్ గారు చెబుతూ ఉన్నాడంట, అమ్మా నువ్వు నమ్ముకోవాలి, దేవుణ్ణి నమ్ముకోవాలి, చాలా కాలం నుంచి వస్తున్నావు కదా, నువ్వు దేవుణ్ణి నమ్ముకోవాలి, దేవుణ్ణి నమ్ముకోవాలంటే, అయ్యగారు నమ్ముకుంటాను, కొద్ది కాలం అవనియండి నమ్ముకుంటాను, కొద్ది కాలం అట్ట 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 పెళ్ళయింది, పిల్లలు పుట్టారు, మనవల సంతానం కూడా పుట్టిన తర్వాత ఆమె సడన్గా చనిపోయిందంట. రక్షణ లేదు, బాప్తిసం లేదు, ఏమి లేదు, సంఘంలో సభ్యురాలుగా ఉంది. ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు తలకాయ వంచుకుని ఉంచుందంట. ఏమ్మా ఏంటి తలకాయ వంచుకున్నావంటే, అయ్యా నేను బాప్తీసం తీసుకోలేదయ్యా అన్నాడంట. అందంట, రక్షణ పొందలేదు, బాప్తీసం కూడా తీసుకోలేదంటే దేవుడు కరుణామయుడు కదా అమ్మా, అయితే నువ్వు నరకానికి వెళ్ళాలి కదా, మరి నరకానికి వెళ్ళమ్మంటే లేదయ్యా లేదయ్యా అని బతిమలాడుతుందంట. సరే ఓకే, ఆవిడ లాస్ట్కి అందంట, అయ్యా నాకు ఒక్క ఛాన్స్ అయ్యా, నేను కిందకి వెళ్ళి రక్షణ పొంది బాప్తీసం తీసుకుని మరలా వస్తానయ్యా అందంట. సరే దేవుడు కరుణామయుడు గనక సరే వెళ్ళమ్మా అన్నాడంట. ఈ లోపల ఏం జరిగిందంటే కుటుంబ సభ్యులు ఆ ఊరు పాస్టర్ గారు పెద్దలు కలిపి ఏం చేస్తారు, పెట్టి సిద్ధపరిచి ఆ శ్మశానము అక్కడ తీసుకెళ్ళిపోయారంట. తీసుకెళ్ళిపోయి పాస్టర్ గారు ఆఖరి ప్రకటన చేస్తున్నాడు, ఏమని, ఇంకెవరైనా చూడాల్సిన వాళ్ళు ఎవరు ఉంటే చూడండి అని. పెట్టి మూత పెడుతున్నాం చూడండి అన్న టైంలో ఈవిడ లేచి కూర్చుందంట. ఎవరిని ఉంటారు అక్కడ? ఏమా ఎవరికారు పరారైపోయారంట, ఎవరికారు పరిగెట్టేశారంట. ఈవిడ లేచి పెద్దలెమ్మట పడింది, అయ్యా నాకు రక్షణ కావాలి, నాకు బాప్తీసం కావాలి, నేను పరలోక రాజ్యానికి వెళ్ళాలని ఆయన ఎమ్మట పడితే వాళ్ళ ఇంటికి వెళ్ళి గళ్ళు పెట్టుకున్నారంట.
వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు అన్నారంట, మేం కాదమ్మా నీకు బాప్తీసం ఇచ్చేది, పాస్టర్ గారు ఇస్తారు వెళ్ళని చెప్పారంట. ఆవిడ మరి పాస్టర్ గారింటికి వెళ్ళి డోరు కొడితే ఆయన గడి పెట్టుకుని వణికిపోతున్నాడంట. ఏంటమ్మా అంటే, నేను ప్రభు దగ్గరికి వెళ్ళానయ్యా, నన్ను పాతాళానికి నరకానికి వెళ్ళమన్నారు, నేను ఒక్క ఛాన్స్ అడిగి వచ్చాను. నేను ఆ ఛాన్స్ ఏంటంటే రక్షణ పొంది బాప్తీసం తీసుకుని వస్తానని చెప్పి వచ్చానయ్యా, దయచేసి నాకు బాప్తీసం ఇస్తే నేను పరలోక రాజ్యానికి వెళ్తాను అందంట. ఆ పాస్టర్ గారు అన్నారంట, నువ్వు పిచ్చిదానిలాగా ఉన్నావమ్మా, దయ్యాలకి బాప్తీసాలు ఎవరమ్మా, ఇల్లమ్మా అని చెప్పారంట. ఏం చెప్పారు? దయ్యాలకి నువ్వు దయ్యానివి, నువ్వు చనిపోయిన తర్వాత దయ్యమయ్యావు కానీ దయ్యాలకి బాప్తీసాలు ఎవరు, నువ్వు వెళ్ళిపో అని చెప్పారంట. అలాగే ఏడ్చుకుంటా మరలా ప్రభు దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమన్నాడు తెలుసా? నిత్య రాజ్యము పాతాళముందమ్మా నీకు ఏర్పాటు చేసింది, దానికి వెళ్ళమ్మని చెప్పాడంట. ఒకసారి మనలో మనము ఆలోచింపు చేసుకోండి మీరు ఒక్కసారి. ఎంతకాలమైందమ్మా తీర్మానం చేసావు? తీర్మానం చేసిన తర్వాత బాప్తీసానికి రావాలి కదా, అక్కడే ఉండిపోతావా తీర్మానం చేసిన తర్వాత? ఇలా అక్కడ ఈ లోపల ప్రభు వస్తే నీ పరిస్థితి ఏంటి? విడవబడే స్థితే కదా. కాబట్టి జ్ఞాపకం పెట్టుకోండి, రక్షణ పొందిన మనమందరం కూడా ఏం చేయాలో తర్వాత స్టెప్ ఏంటో తెలుసా? బాప్తిసం తీసుకోవాలి. తర్వాత స్టెప్ ఏంటో తెలుసా? సంఘంలో ఆరాధన చేయాలమ్మా. ఆరాధన క్రమం ఇంపార్టెంట్ మన బ్రదర్ అసెంబ్లీస్కి. ఆరాధన దేవుని మహిమకరముగా దేవుడు చూసేది, అది దేవుడికి ఇష్టమైనది, ఆయన జ్ఞాపకం చేసుకునేది ఆదివారం. ఆదివారం చాలామంది పనులు పెట్టుకుంటాం, కానీ పనులు కాదు పెట్టుకోవాల్సింది. ఇంగ్లీష్లో ఒక టైటిల్ ఉంది తెలుసా? గాడ్స్ డే. అది పిల్లలకి బర్త్డేలు ఉన్నాయి, తల్లిదండ్రులకి ఉమెన్స్ డే ఉన్నాయి, పేరెంట్స్ డే ఉన్నాయి, అన్ని డేస్ ఉన్నాయి. అన్నిటికీ 365 రోజులకు ఒక్కొక్క రోజుకి ఇంగ్లీష్లో ఒక డే ఉంది. ఆదివారం వచ్చే వరకే మనకి ఏ డే ఉందో తెలుసా? దినం ఏంటో తెలుసా? ప్రభు దినము. ఆ దినం మనం ఏం చేయాలో తెలుసా? ప్రభు సన్నిధిలో మనం ఉండాలి. ఎన్ని గంటలకు రావాలి మనం దేవుని సన్నిధి కంటే? 9:30 ఆరాధన అంటే మనం ఎన్ని గంటలకు వస్తున్నాం? ఏమా ఒకసారి ఆలోచన చేయండి. 9:30 అంటే 10 గంటలకు వచ్చేవాళ్ళు ఉన్నాం మనము. తాయితీగా పొలం పనులు చూసుకుని మనము కూలి పోకూడదు, మనకి ఆరాధన పోకూడదు కదా. రెండు బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం, ఈక్వల్గా బ్యాలెన్స్ చేస్తూ ఉంటాం. అటు కూలి పోకూడదు, ఇటు ఆరాధన పోకూడదు. ఏం చేయాలి? ఏం చేయాలి? ఏముందలే, మన సంఘమే కదా, మన పాస్టర్ గారే కదా, 9:30 అని చెప్పారు కదా, వెళ్దాం, ఒక అరగంటకు లేటుగా వెళ్దాం. ఈ లోపల 3-4 పాటలు పాడతారు, తర్వాత పురుషులు స్తుతులు చెల్లిస్తారు, తర్వాత బల్ల వస్తుంది, అప్పుడు తీసుకుందాం.
నువ్వెంత నష్టపోతున్నావో తెలుసా నీ కుటుంబాన్ని? నీ కుటుంబంలో దేవుని కార్యములు ఎందుకు జరగట్లేదు తెలుసా? ఏమా అర్థమవుతుందా నేను చెప్పేది? నీ కుటుంబంలో ఇంతకాలం రక్షణ పొంది ఆరాధనలో ఉండి దేవుని సన్నిధికి వస్తున్నావు కదా, నీ కుటుంబంలో ఆయన కార్యములు ఎందుకు జరగట్లేదో తెలుసా? ఆరాధన క్రమము సరిగా లేదమ్మా. నువ్వు కూలిని ఆరాధనని రెండు కలిపి బ్యాలెన్స్ చేస్తున్నావు. నీ కూలి పోకూడదు, ఇక్కడ ఆరాధన పోకూడదు. పరిగెట్టుకుంటూ పరిగెట్టుకుంటూ వస్తావు ఆరాధన, ఆ ముక్క తీసుకుంటానికి, ఆ రొట్టె ముక్కను తీసుకుంటానికి. నీలో సిద్ధపాటు ఉందా? నీలో ప్రభు యొక్క యోగ్యమైన ఆ మనసు ఉందా? ఆ బల్ల తాకాలంటే చేయగలగల వణికిపోద్దాం అమ్మా. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం 29వ వచనం, ఆ వచనాలు మనం ధ్యానం చేస్తుంటే మూడు రకాలైన పనిష్మెంట్లు ఉన్నాయి తెలుసా మీకు? ఆరాధన చేసేవారికి తెలుసా? తెలీదా? మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయం తీయండి. మొదటి కొరింథీ పత్రిక 11వ అధ్యాయము చదవండి.
కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభువు యొక్క రొట్టె తినునో,
కాబట్టి ఎవరు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో రేక
లేక ఆయన పాత్రలోనిది త్రాగునో,
వారి పాత్రలోని త్రాగునో
వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి
వారి ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి యగును.
రక్తమును గూర్చి అపరాధియగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను.
కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకున్న వలన తర్వాత వచ్చిన 30వ వచనం చూసినట్టయితే, ఇందువలననే
ఇందువలననే మీలో అనేకులు బలహీనులను
మీలో అనేకులు బలహీనులను రోగులనై ఉన్నారు.
రోగులునై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు.
చాలామంది ప్రియమైన దేవుని బిడ్డలారా, మిమ్మల్ని శపించాలని భయపెట్టాలని కాదు, కానీ ఆరాధన చేసేవారికి మూడు రకాలైన పనిష్మెంట్లు ఉన్నాయమ్మా. ముందేమవుతున్నారు ఏమా? బలహీనులు అవుతున్నారంట. ఎందుకు వస్తున్నాయి మనకి ఈ శరీరానికి రోగాలు? మొదటి బలహీనులు, తర్వాత రోగులు, తర్వాత నిద్రిస్తున్నారు. ఎందుకు వస్తున్నాయి? మన ఆరాధన క్రమము దేవునికి ఇంపుగా లేదమ్మా. మన ఆరాధన క్రమంలో మన బలహీనతలన్నీ ఉన్నాయి. దాంట్లోనే సిద్ధపడి రాలేకపోతున్నాం. హృదయంలో ఉన్న ఆ కుళ్ళునంత కడుక్కోకుండా ప్రభు సన్నిధికి రాలేకపోతున్నాం. కడుక్కుని పక్కంటి వారితో పడదు, ఆ ద్వేషభావాలతో వచ్చి మనం ఆరాధనలో ఉంటూ ఉంటుంటే నీ ఆరాధన దేవుడు అంగీకరిస్తాడా? ఏమ్మా అంగీకరిస్తాడా? అంగీకరించడు. ఎందుకు ఇస్తాడు? హన్నా అనే భక్తురాలుంది మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయంలో. తన పని రోజు విసిగిస్తుంది, పిల్లలు లేరని. దేవుని సన్నిధికి వచ్చిన ప్రతిసారి కోపంతో ప్రార్థన చేస్తుంటే దేవుడు ఆ ప్రార్థన అంగీకరించట్లేదు. దేవుడు ఒకరోజు నిర్ణయించుకుని వచ్చింది, ఈరోజు ఎలాగైనా నేను ప్రార్థన చేసి బిడ్డను పొంది వెళ్ళాలని వచ్చింది.
అమ్మా గమనిద్దాం, గమనిద్దాం. ఆరాధనకి పెందల కడన రావాలమ్మా. 9:30 అంటే 9:15 వచ్చి ప్రభు సన్నిధిలో కూర్చోవాలి. అర్థమవుతుందా నేను చెప్పేది? బస్సుకి వెళ్ళాలంటే ఎంత టైంకి వెళ్తున్నాం మనం? మేము ఇంజనంపాడు బస్సు ఇలా వెళ్ళిద్ది కదా ఏమా, ఇటువైపు నుంచి వస్తుంది కదా బస్సు. ఎన్ని గంటలకు వెళ్ళి కూర్చుంటున్నాం బస్ స్టాండ్లో? కనీసం అరగంట ముందు వెళ్తున్నాం కదా, బస్సు వెళ్ళిపోద్ది బస్సు వెళ్ళిపోద్దని. మరి ట్రైన్కి వెళ్ళాలంటే ఒక గంట ముందు మినిమం వెళ్ళి కూర్చుంటుంటాం. మరి దేవుని సన్నిధికి పావు గంట ముందు ఎందుకు రాలేకపోతున్నాం? ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఆలోచన చేయాలి మనమందరం కూడా. మన జీవితంలో కావలసిన వాటికి మనం ముందు ముందు వెళ్ళి ఎదురు చూస్తూ ఉన్నాం, కానీ దేవుని సన్నిధికి వచ్చి ఎదురు చూడలేకపోతున్నాం. దేవుని సన్నిధికి రావాలి, మనం ముందుగా రావాలి. సీయోనులో మౌనముగా ఉండుట దేవుణ్ణి స్తుతించటము. నువ్వు రావాలి, ముందుగా రావాలి, దేవుని స్తుతించాలయ్యా. ఆరాధన భాగ్యము నాకు దయచేసావు ప్రభువా. ఇంపైన ఆరాధన నేను నీకు నా హృదయము నుంచి ఇవ్వాలి, నా హృదయము నుంచి ఇవ్వాలయ్యా. ఆగ్రహించు ప్రభువా. ముందుగా వచ్చి దేవుని సన్నిధిలో మనము మొరపెట్టాలి, మొరపెట్టాలి. నువ్వేమి లేకుండా పరుగు పరుగును వస్తున్నావు, నా ముక్క నాకేమని తీసుకుంటున్నావు. ఉదయం చెప్పే కదా, ముక్క తీసుకుంది ఎవరు? ఇస్కరియోతి యూదా. తీసుకున్న ఎమ్మటేమైంది? అపవాది. అమ్మా నువ్వెంతో బాధపడిపోతున్నావు. 9:30 అంటే 9:40కో ఎంతకో వస్తావు, ఆ కుర్చీని అడు జరుపుతావు, ఈ కుర్చీని ఇటు జరుపుతావు.